Audio Jungle.
Thank you sir, thank you so much, love you sir. Me hard వర్క్కి thank you, మమ్మల్ని భరించినందుకు. నెక్స్ట్ నెక్స్ట్ సినిమాలో క్యారెక్టర్ లేదండి మీకు, ఓకేనా? Thank you sir, thank you so much. చూశారు ఎంత హార్డ్ వర్క్ చేసిందో, అలాగే మాకు బాగా సపోర్ట్ చేసింది. ఒక కొత్త కారణంతో ఒక కొత్త మీలో అద్భుతమైన కోణం దాగుంది, మీరు బయటకు వస్తానన్నా వచ్చేయండి అన్నాను. సో నవీన్ అన్న వచ్చాడు, ఒక డిఫరెంట్ ఈ రోజు స్క్రీన్ మీద చూసినప్పుడు గూస్ బంప్స్ వచ్చే డైలాగ్స్ కి ప్రాణం పెట్టి చేశాడు. సో ఎందుకంటే మేము అడగగానే మాకు టైం ఇచ్చారు, ఎంత హార్డ్ వర్క్ తోటి మాతో పాటు జర్నీ చేసి మా ప్రొడ్యూసర్ గారికి బెస్ట్ ఫ్రెండ్, క్లాస్మేట్. కానీ సినిమా అన్నది ఒక కొత్త, కానీ ఆయన నేను చేస్తాను, నేను చేయగలను అనే నమ్మకం మాకు నిరూపించి దగ్గరుండి మమ్మల్ని వెనక నుండి ప్రోత్సహించి ఒక డిఫరెంట్ సబ్జెక్ట్ తోటి మేము ఇస్తూ.
ఇంకో తమ్ముడు, వీళ్ళందరూ ఫైనాన్షియల్గా చాలా చాలా సపోర్ట్ చేశారు సినిమాకి. వీళ్ళందరూ ఫైనాన్షియల్ సపోర్ట్ లేకుండా ఉంటే మేము ముందుకెళ్ళడం చాలా కష్టం ఉంటుంది. సో వీళ్ళ సపోర్ట్ నాకు లభించింది కాబట్టి మేము ముందుకు వెళ్ళగలిగినాం. మన ప్రొడ్యూసర్ కానీ మా డైరెక్టర్ కానీ అందరూ ఇక్కడ లోకల్ యూత్, వీళ్ళందరూ వీళ్ళందరూ సపోర్ట్ వల్ల మేము వెళ్ళాము. చాలా చాలా thank you, thank you very much. ఈ సభాముఖంగా మా బ్రదర్స్ అందరికీ నేను thanks చెప్పుకున్నాను. Thank you very much.
ఒక ఇద్దరికి మధ్యకి రండి.
Roushaba movie direct చేసినట్టు కామరాజు గారు మరియు ప్రొడ్యూసర్, హీరో, హీరోయిన్ అందరూ కూడా మన పలమనేరు వాసులు కావడం మనకి చాలా సంతోషము. సో మూవీ చాలా న్యాచురల్ గా ఉంది. ఓకే, Beautiful movie, family చూసే విధంగా ఉంది. ప్రతి ఒక్కరూ రండి, చూడండి, ఎంజాయ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి మూవీస్ ఇంకా ముందు ముందు మంచి మూవీస్ చేయాలని చెప్పేసి మన టీం మొత్తాన్ని ఎంకరేజ్ చేద్దాము. అలాగే ఈ ఘనత ఇలాంటి పలమనేరులో కూడా ఒక డైరెక్టర్, ఒక హీరో, హీరోయిన్ అందరూ పలమనేరు వాసులు కావడము, ఈ ఘనత అంతా ఆ, మన డైరెక్టర్ కామరాజ్ గారికి దక్కింది. ముందు ముందు మంచి మూవీస్ చేయాలని కంగ్రాచులేషన్స్ మా తరఫున. ఇతను మా tenth class Z P high school Doddipalli batch student. So మాకందరికి చాలా సంతోషంగా ఉంది. Thank you. Thank you.